ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రజా సమస్యలపై పోరాటానికి సిద్ధమైన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్లోకి వస్తే ఆయన ప్రజాదరణ చూసి ఏమి ప్రజల్లోకి ఆయన రానియకూడదనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని సెక్యూరిటీ తగ్గడం చాలా దారుణమైన విషయము. సెక్యూరిటీ తగ్గిస్తే ఆయన ప్రజల్లోకి రాడు, ప్రజా సమస్యలపై పోరాటం చేయడానికి వెనకడుగేస్తాడు అనుకుంటున్నారు. కానీ అది వీళ్ళ అపోహ. మద్రాసు నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రజా సమస్యలపైన కానీ ఎవరికి భయపడిన నాయకులు ముగ్గురే ముగ్గురు. ఒకరు స్వర్గీయ విశ్వవిఖ్యాత నటుడు నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి ఢిల్లీ పీఠానికి కూడా చుక్కలు చూపించిన వ్యక్తి నందమూరి తారక రామారావు. తర్వాత ప్రజా సమస్యలపై పోరాటం చేస్తా అంటే కాంగ్రెస్ అధిష్టానం పర్మిషన్ ఇవ్వకుంటే కూడా నాకు ప్రజలే ముఖ్యము, ప్రజల శ్రేయస్సే ముఖ్యమని పాదయాత్ర పెట్టిన లెజెండ్ వైఎస్ రాజశేఖర రెడ్డి. తర్వాత తండ్రి మరణం తర్వాత కూడా నేను అందరినీ పరామర్శించడానికి పోతా అంటే ఢిల్లీ పీఠం మీకు పర్మిషన్ లేదు, మేము చెప్పినట్టు వినాలంటే ఒకరు చెప్తే ఈనే రకం కాదు, నేను అనుకునేది ప్రజల సమస్యల కోసం పోతా అని నిర్ణయం తీసుకొని ప్రజాక్షేత్రం లేకపోయిన లెజెండ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అప్పుడే ఎవరికి భయపడలేదు ఏమి, అప్పుడే ఉన్న పార్టీకి రాజీనామా చేసి ప్రపంచంలోనే అత్యంత మెజార్టీ 5,40,000 ఓట్లతో గెలిచిన లెజెండ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇట్లా సెక్యూరిటీ తీసేసినంత మాత్రాన ప్రజా సమస్యలపై పోరాటాలు ఆపే రకమైతే కాదు. దయచేసి మీరు మాజీ ముఖ్యమంత్రి కుమారుడు, ఆయన కూడా మాజీ ముఖ్యమంత్రి కనుక ఇటువంటి నాయకులకు సెక్యూరిటీ ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది కనుక ఏమి సెక్యూరిటీ ఇచ్చి ప్రజా సమస్యలపై పోరాటం చేసే నాయకునికి భద్రత కల్పించాలని కోరుకుంటున్నాం.